prashant kishor luxury caravan తెచ్చిన వివాదం. దేశ రాజకీయాలు, తెలుగు రాష్ట్రాల రాజకీయాలపై మోస్తరు అవగాహన ఉన్న ప్రతి ఒక్కరికి ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త prashant kishor పేరు తెలిసే ఉంటుంది. స్ట్రాటజిస్టుగా కెరీర్ను ప్రారంభించిన prashant kishor ఐప్యాక్ ద్వారా దేశంలోని ప్రముఖ రాజకీయ నాయకులకు వ్యూహకర్తగా పనిచేశారు. నరేంద్ర మోడీ, నితీష్ కుమార్, వైఎస్ జగన్, మమతా బెనర్జీ వంటి నేతలకు ఆయన పనిచేయగా అరుదైన సందర్భాల్లో పీకే వ్యూహాలు బెడిసి కొట్టి ఆయన పనిచేసిన వ్యక్తులు ఓటమి చవిచూశారు. అనంతరం ఆయన వ్యూహకర్త పాత్రకు విరామం ఇచ్చి కొన్నేళ్ల క్రితం బీహార్లో ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. సొంతంగా జన్ సురాజ్ పార్టీని స్థాపించి బీహార్ వ్యాప్తంగా జగన్ మాదిరిగా పాదయాత్ర చేశారు. గతేడాది నవంబర్లో బీహార్ రాష్ట్రంలో జరిగిన పలు ఎన్నికల్లో జన్ సురాజ్ పార్టీ తరపున అభ్యర్థులు పోటీ చేసినా ఘోరంగా ఓడిపోయారు. అనంతరం తన పార్టీని మరింత పటిష్టం చేయాలని భావిస్తున్న prashant kishor ఈ ఏడాది బీహార్లో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలపై ఫోకస్ పెట్టారు. ఒంటరిగా పోటీ చేసేందుకు జన్ సురాజ్ పార్టీని సన్నద్ధం చేస్తున్నారు. ఈ క్రమంలో అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రజాదరణ పొందాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా ప్రస్తుతం విద్యార్థులకు మద్దతుగా ఆయన అమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. Bihar Public Service Commission December పదమూడున నిర్వహించిన కంబైన్డ్ కాంపిటేటివ్ పరీక్ష ప్రశ్నాపత్రం లీకైనట్లు ఆరోపణలు వెల్లువెత్తడంతో గత పది రోజులుగా అక్కడి నిరుద్యోగులు ఆందోళన చేస్తున్నారు. పరీక్షను రద్దు చేసి మళ్లీ కొత్తగా నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలో ఆదివారం వేలాది మంది అభ్యర్థులు పాట్నాలో గాంధీ మైదాన్ వద్ద నిరసనకు దిగారు. ఈ నిరసనలో prashant kishor విద్యార్థులకు మద్దతు తెలిపారు. బీహార్ ముఖ్యమంత్రి నివాసం వైపు ర్యాలీగా బయలుదేరేందుకు విద్యార్థులు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకోవడంతో ఉద్రిక్తత పరిస్థితి ఏర్పడింది. దీంతో విద్యార్థులపై పోలీసులు లాఠీచార్జ్ చేశారు. ప్రభుత్వం తీరుకు నిరసనగా పాట్నాలోని గాంధీ మైదాన్లో మహాత్మా గాంధీ విగ్రహం వద్ద విద్యార్థులతో కలిసి prashant kishor అమరణ నిరాహార దీక్షకు దిగారు. prashant kishor అమరణ నిరాహార దీక్షకు కూర్చున్న వేదిక పక్కనే లగ్జరీ వాహనం ఉంది. అది ప్రశాంత్ కిషోర్ కు చెందిన వాహనమే. అందులో A C, kitchen, bedroom, dining setup తో సహా అనేక సదుపాయాలు ఉన్నాయి. అధునాతన వాష్రూమ్ కూడా ఉన్న ఈ క్యారివాన్ ఖరీదు కోట్ల రూపాయలు ఉంటుంది. దీంతో prashant kishor పై రాజకీయ నేతలు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. లగ్జరీ వాహనాన్ని పక్కన పెట్టుకుని పీకే దీక్ష చేస్తున్నారంటూ సోషల్ మీడియాలోనూ విమర్శలు గుప్పిస్తున్నారు. నెటిజన్లు కూడా పీకేను ఏకుతూ కామెంట్స్ చేస్తున్నారు. విద్యార్థి ఉద్యమంలో పాల్గొన్న prashant kishor విద్యార్థులకు మేలు చేయడం అటుంచితే రాజకీయంగా బలపడేందుకు ప్రయత్నిస్తున్నాడని బీజేపీ నేతలు దుయ్యబట్టారు. బీపీఎస్సీ విద్యార్థులు ఆయన విషయంలో జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ప్రశాంత్ కిషోర్పై వస్తున్న విమర్శలను జన్ సురాజ్ పార్టీ నేతలు ఖండిస్తున్నారు. ఆ వ్యాన్ అక్కడ ఉండటం అసలు సమస్యే కాదని, విద్యార్థుల భవిష్యత్తు మాత్రమే పట్టించుకోవాలంటున్నారు. ప్రశాంత్ కిషోర్ను విద్యార్థుల కోసం చేస్తున్న ఉద్యమాన్ని కించపరిచేందుకు మధ్యలో వ్యాన్ను అధికార పార్టీల నేతలు అస్త్రంగా వాడుకుంటున్నారని కౌంటర్ అటాక్ చేస్తున్నారు. prashant kishor స్పందిస్తూ విద్యార్థుల సమస్యల పరిష్కారం అయ్యే వరకు తన నిరసన కొనసాగుతుందని వెల్లడించారు.